తెలంగాణ రాష్ట్ర ఏర్పటే తన చిరకాల స్వప్నంగా జీవించిన గడ్డం వెంకటస్వామి. సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి. కేంద్ర కార్మిక శాఖ మంత్రిగా ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలతో కార్మిక బాంధవుడిగా పేరు తెచ్చుకున్న కాక. డిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి. కష్టపడ్డ కార్యకర్తలను గొప్ప నాయకులుగా తీర్చిదిద్దిన గొప్ప నేత మాజీ ఎమ్మెల్యే ఆరేపల్లి మోహన్. మాజీ కేంద్రమంత్రివర్యులు, మాజీ సిడబ్ల్యూసి మెంబర్ స్వర్గీయ గడ్డం వెంకట స్వామి వర్ధంతి సందర్భంగా నేడు కరీంనగర్ డిసిసి కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి సుడా చైర్మన్ నగర కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, డిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ కోమటిరెడ్డి పద్మా.
గడ్డం వెంకటస్వామి గారు కేంద్ర మంత్రి గారు అమర్ హై. కేంద్ర మంత్రి గారు, కేంద్ర మంత్రి గారు,
చదువు చెప్పు జర.
మాజీ ఎంపీ వెంకటస్వామి గారు, మాజీ ఎంపీ వెంకటస్వామి గారు.
మాజీ కేంద్ర మంత్రివర్యులు, 6 సార్లు ఎంపీగా, ఎమ్మెల్యేగా ఈ దేశానికి ఎన్నో సేవలు చేసి, అదేవిధంగా ముఖ్యంగా పారిశ్రామిక ప్రాంతాన్ని అభివృద్ధి చేసి ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండి ఈ దేశాన్ని ముందుకు నడిపించినటువంటి గొప్ప నాయకులు కాకా వెంకటస్వామి గారు. వారు తెలంగాణ ఉద్యమంలో కూడా కీలక పాత్ర పోషించి తెలంగాణ కల సాకారం కోసం వారు ఉద్యమం చేపట్టినటువంటి గొప్ప నాయకులు. వారి నాయకత్వంలో ఎంతో మంది ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో నాయకులుగా తీర్చిదిద్ది ఎంతో బలహీన వర్గాల అభ్యున్నతి కోసం నాయకులను తయారు చేసినటువంటి గొప్ప నాయకులు. వారి నాయకత్వంలో మరి వారి అడుగుజాడల్లో నడుస్తూ ఈరోజు మేమంతా కూడా కాంగ్రెస్ నాయకులం. కాంగ్రెస్ పార్టీ కూడా వారు ఎన్నో దశాబ్దాల పాటు సేవలు చేసినటువంటి గొప్ప నాయకులు. వారి నాయకత్వంలో వారి అడుగుజాడలో నడుస్తూ వారి ఆశయాలను కొనసాగిస్తామని ఈరోజు కంకణ బద్దులమై వారి వర్ధంతి సందర్భంగా జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో పెద్ద ఎత్తున వారి వర్ధంతి వేడుకలు జరుపుతా ఉన్నాం. తప్పకుండా ఈ సూర్యచంద్రులు ఉన్నంత వరకు వారు పేరు ఈ ప్రపంచం మర్చిపోదు, ఈ దేశం మర్చిపోదు. కాబట్టి వారి నాయకత్వంలో వారి యొక్క చూపించినటువంటి బాటలో నడుస్తామని, వారి అడుగుజాడల్లో నడుచుకుంటూ ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారి ఘనంగా నివాళులర్పిస్తాం.
దివంగత నేత, భారతదేశంలో అత్యంత గొప్ప నాయకుడు మన కాకా వెంకటస్వామి గారి యొక్క 10 సంవత్సరాల వర్ధంతి కార్యక్రమాన్ని జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. కాకా అంటేనే ఒక బ్రాండు. వాస్తవంగా జవహర్లాల్ నెహ్రూ నుంచి మొదలు పెడితే ఇందిరాగాంధీ కావచ్చు, రాజీవ్ గాంధీ కావచ్చు, అదేవిధంగా మొన్నటి రాహుల్ గాంధీ వారు కూడా పరిచితం ఉన్నటువంటి వ్యక్తి. అదేవిధంగా ఈ కాకా వెంకటస్వామి గారు ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎంపీగా, ఒక రాష్ట్ర మంత్రిగా, ఒక కేంద్ర మంత్రిగా ఈరోజు గుడిసెల వెంకటస్వామిగా హైదరాబాద్లో కావాల్సిన గుడిసెలేయించి పేద ప్రజలకు దేవుళ్ళలాగా కొలిచినటువంటి వ్యక్తి. అదేవిధంగా 1969లో తెలంగాణ ఉద్యమంలో కూడా పనిచేసి ఆ తర్వాత మళ్ళా మలిదశ ఉద్యమం 2009 నుంచి కూడా ఈ తెలంగాణ రాష్ట్రానికి ఏర్పడడానికి ఎనలేని కృషి చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయన కాకా వెంకటస్వామిని కూడా చెప్పక తప్పదు. తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని చూసి తుదిశ్వాస విడిచిన వ్యక్తి మన కాకా వెంకటస్వామి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వారి గొప్ప మనసుతోనే ఈరోజు పేదలు మనం కోల్బెల్ట్ ఏరియా గోదావరి కావచ్చు, రామగుండం కావచ్చు, ఆ ఏరియాలో చూసినట్టయితే ప్రతి ఇంట్లో కాకా గారి ఫోటో ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ అవకాశం కల్పించినటువంటి మీడియా మిత్రులకు ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్. పద్మాకర్ రెడ్డి.
కేంద్ర మాజీ మంత్రివర్యులు, అలాగే బడుగు బలహీన వర్గాల నాయకుడే కాక ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు దిక్సూచిగా చాలామందిని నాయకత్వ లక్షణాలుగా కలిగే విధంగా తీర్చిదిద్దిన గొప్ప నాయకుడు కాకా వెంకటస్వామి అనే మాట ఈ సందర్భంగా వారి వర్ధంతి సందర్భంగా వారిని స్మరించుకుంటూ కాకా వెంకటస్వామి అడుగుజాడలో వారు చూపిన మార్గంలో కాంగ్రెస్ కార్యకర్తలు నడవాలని కోరుకుంటాం. ముఖ్యంగా మరి కాకా వెంకటస్వామి గారు హైదరాబాద్ పట్టణంలోనే ఆనాడు బడుగు బలహీన వర్గాలు దళితులందరికీ, అంటే గుడిసె లేని నిరుపేదలందరికీ గుడిసెలు వేపించే కార్యక్రమము దాదాపు 30 సంవత్సరాల పూర్వం ఆయన హైదరాబాద్ జిల్లాలో చేపట్టి కాకా వెంకటస్వామి గుడిసెల వెంకటస్వామిగా పేరు ప్రఖ్యాతులు గాంచిన వ్యక్తిగా కాకా వెంకటస్వామి గారు ఈ రాష్ట్రానికి ఎనలేని సేవ చేసిండు. రాష్ట్ర మంత్రివర్యులుగా కేంద్ర మంత్రివర్గంలో కీలక పాత్ర పోషించి తెలంగాణ ఉద్యమాన్ని నడుపుట్లో వారు ఒక ప్రముఖ పాత్ర కాంగ్రెస్ పార్టీలో పోషించి తెలంగాణ రాష్ట్రం రావడానికి కూడా కారకులైన కాకా వెంకటస్వామి వర్ధంతి సందర్భంగా వారిని స్మరించుకుంటూ మరొకసారి కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ శ్రేణులందరూ కాకా చూపిన మార్గంలో నడిచి బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కొరకు కాకా ఎలాంటి కార్యక్రమాలు అయితే చేపట్టారో ఆ దిశగా ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా చేపట్టాలన్నమాట చెప్తూ ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా అభినందనలు కూడా ఈ సందర్భంగా తెలియదు. ఎందుకంటే కాకా వెంకటస్వామి యొక్క వర్ధంతిని రాష్ట్ర ప్రభుత్వ పక్షాన నిర్వహిస్తున్నందుకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మంత్రివర్గానికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ కాకా కాకా వెంకటస్వామి గారు, వెంకటస్వామి గారు.